హలో అందరికీ నమస్కారం, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడ వర్షాలకి చాలా వరకు kitchen లో అన్ని వస్తువులు పాడైపోయాయని లాస్ట్ వీడియోలో కొన్ని చూపించినాను కదా. ఇక్కడ ఏంటంటే ఎండుమిర్చి ఉంటాయి కదా, నేను తిరువాత పెట్టేటప్పుడు వాడుకోవడానికని కొన్ని ఇట్లా ఓపెన్గా ఈ బాస్కెట్లో పెట్టి వదిలేస్తాను. మార్నింగ్ పప్పు తిరువాత వేయడానికని తీస్తే అవన్నీ కూడా మొత్తం ఇట్లా ఫంగస్ వచ్చేసినాయి. సో ఇక్కడ పైన తొడిమ దగ్గర మీకు కనిపిస్తుంది కదా, అంత బ్లాక్ కలర్లో ఫంగస్ వచ్చేసింది. అవి ఇట్లా విరుస్తుంటే కూడా దాంట్లోంచి పొగలు వస్తున్నాయి. సో ఇందులో ఉన్నవన్నీ ఆల్మోస్ట్ ఇట్లా ఫంగస్ వచ్చేసినాయి, ఇవన్నీ కూడా పాడేసినాను. అండ్ కొన్ని కవర్లో అట్నే ప్యాక్ చేసి పెట్టి లోపల పెట్టినాను, అవి అయితే బాగానే ఉన్నాయి. నెయ్యి ఉంటుంది కదా, మార్నింగ్ నెయ్యి బాక్స్ అయితే ఓపెన్ చేస్తే నెయ్యికి కూడా అక్కడక్కడ ఇట్లా ఫంగస్ అయితే వచ్చేసింది. నేనైతే నెయ్యికి ఫంగస్ రావడం ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎప్పుడూ చూడలేదు. కానీ thank God ఏంటంటే ఆల్మోస్ట్ నెయ్యి అయితే మొత్తం యూస్ చేసేసుకున్నాము. ఒకవేళ ఫుల్ డబ్బాకి మాత్రం ఇట్లా ఫంగస్ వచ్చేసింటే మొత్తము వేస్ట్ అయిపోయేది. ఇక్కడ సైడ్కి బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదా, అదంతా ఫంగస్ అనమాట. అండ్ ఇంకొక బాక్స్లో నెయ్యి దీని పక్కనే ఉండేది, దానికి పైన క్యాప్ మీద ఫంగస్ వచ్చేస్తుంటే ఇంకా నేను వెంటనే అబ్జర్వ్ చేసేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసినాను. ఆనియన్స్ డైలీ మనం యూజ్ చేస్తూనే ఉంటాం కదా, అయినా కానీ ఈరోజు మార్నింగ్ నేను కట్ చేయడానికి ఆనియన్స్ ఓపెన్ చేస్తే దాని మీద కూడా ఇక్కడ పైన పొట్టు మీద ఫంగస్ అయితే వచ్చేసింది. అలా అని ఇవన్నీ నేను వాడకుండా పక్కన పెట్టేసి తడి వల్ల అట్లా అయినవి కాదు, kitchen లో అన్నీ మనం డైలీ యూజ్ చేస్తూనే ఉంటాం కదా. ఆనియన్స్ డైలీ మార్నింగ్ మనకి వంట చేసేటప్పుడు అవసరం అయ్యేవే. మార్నింగ్ ఆనియన్స్ తీస్తే అందులో ఒక దానికి ఫంగస్ కనిపించింది అని ఇంకా మొత్తం చూసినాను. సో అక్కడక్కడ ఉన్నవైతే ఇంకా తీసి పక్కన పెట్టి ఫస్ట్ అవైతే యూజ్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అవి అంటే ఓకే, ఈవెన్ ప్లాస్టిక్ కవర్స్ మీద కూడా రావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇది వచ్చేసి మ్యాగీ ప్యాకెట్ అనమాట. ఇది నేను ఒక కార్నర్లో పెట్టినాను, ఒక ట్రేలో వేసి. అండ్ ఇదైతే నేను కొద్ది రోజులు యూజ్ చేయలేదు, అట్నే ఆ సైడ్కి అట్నే ఉండిపోయింది అనమాట గోడ పక్కన. సో ఈరోజు మ్యాగీ చేద్దామని తీస్తే ఆ కవర్ మీద కూడా మొత్తం బ్లాక్ కలర్ ఫంగస్ వచ్చేసింది. బెడ్రూమ్లో ఉన్న హ్యాంగర్కి నేను హ్యాండ్ బ్యాగ్స్ అయితే హ్యాంగ్ చేసి పెడతాను. అవి గోడకి అంత తడి ఉంటుంది కదా, సో ఎక్కువ రోజులు ఆ తడికి అట్నే టచ్ అయ్యి ఉండడం వల్ల ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా చోట్ల అంతా పాడైంది, అంటే మొత్తం ఇట్లా బూజులాగా వచ్చేసింది అనమాట. సో ఈరోజు నేను చూసి దాన్ని వెంటనే తీసి క్లీన్ చేస్తున్నాను. దీనికి మధ్యలో అడ్జస్ట్ చేసుకునేవి స్టీల్వి ఇచ్చారనమాట. దాని కింద అయితే మొత్తం ఇట్లా రస్ట్ పట్టేసింది. నా బ్యాగ్ ఇలా అయిపోయేలోపు చూసి నాకు బాధేసింది. ఈ బ్యాగ్ నేను ఎక్కువ యూస్ కూడా చేయలేదు. ఒక తడి క్లాత్తో మొత్తం క్లీన్ చేసేసి ఇంకా దీన్ని కొద్దిసేపు అయితే హీటర్ ముందు పెట్టినాను, రూమ్ హీటర్ ఉంటుంది కదా, ఇంకా అంతకుమించి ఎండ కానీ ఏమీ లేదు, కొద్దిసేపు డ్రై చేద్దామంటే. ఇంకా ఒక్కటని కాదు, kitchen లో చాలా వరకు అన్నీ డబ్బాలో ఉన్నవి కూడా అన్నీ ఇట్లా బూజు పట్టేస్తున్నాయి. నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూసే వాళ్ళు ఎవరైనా ఏం చేయాలో మీకు ఏమైనా కొంచెం టిప్స్ అట్లా ఏమైనా తెలిస్తే ప్లీజ్ నాకు షేర్ చేయండి. ఇవనే కాదు, kitchen లో ఇంకా చాలా వరకు ఇలానే పాడైపోయినాయి. నాకు అన్నీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడున్నంత రెయిన్స్ ఇక్కడ ఎప్పుడూ లేవంట. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఇంత రెయిన్స్ లేనే లేవు. ఇంట్లో పనులు చేసుకుంటూ ఎడిటింగ్ చేసుకుంటూ మళ్ళీ ఫ్రీ టైం ఉన్నప్పుడు ఇట్లా kitchen లో పాడైపోయినవి ఏవైనా ఉంటే అవి కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అంటే డైలీ ఒక సెక్షన్ అట్లా పెట్టుకొని ఏవేవి కొంచెం ఇట్లా పాడైపోయి చెమ్మ వచ్చేసి ఇట్లా ఫంగస్ వచ్చినాయో అవన్నీ చూసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇంతలా వర్షాలైతే నేను పుట్టి పెరిగినప్పటి నుంచి నంద్యాలలో ఎప్పుడు ఇంత వర్షాలైతే చూడలేదు. మనకి ఎంతైనా ఒక 3-4 డేస్ వర్షం పడినా ఒక రోజన్నా ఎండ వస్తుంది. ప్రెజెంట్ మేము ఉండేది కూడా ఒక హిల్ స్టేషన్ లాంటిదే. చెట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట మెయిన్గా, దానివల్ల వర్షాలు చాలా ఎక్కువ ఇక్కడ. ఇక్కడ 2 మంత్స్ నుంచి కంటిన్యూగా వర్షాలు పడుతూనే ఉన్నా కానీ రోడ్ మీద బయట ఎక్కడ వాటర్ అయితే కనిపించదు. అన్ని తగ్గుల్లోకి లోయల్లోకి అట్లా వెళ్ళిపోతూ ఉంటాయి. ఆఫ్టర్నూన్ నేను ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ చేస్తున్నాను. పులగం, చట్నీ, పచ్చి పులుసు ఇవైతే చేస్తున్నాను. పచ్చి పులుసు మేమైతే ఎలా చేసుకుంటామో రాయలసీమ స్టైల్లో అదైతే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ కిటికీలో హ్యాంగ్ చేసినాను కదా, అదేంటంటే మా హస్బెండ్ వాళ్ళ కలీగ్స్ గోల్డెన్ టెంపుల్లో మాకు తీసుకొచ్చారనమాట. అది ఇంట్లో ఎక్కడ హ్యాంగ్ చేయాలో అర్థం కాక నేను ఇక్కడ kitchen లో హ్యాంగ్ చేసుకున్నాను. పులగం చేయడానికి ఫస్ట్ బియ్యము, పెసరపప్పు ఈ రెండు అయితే కడిగి వాష్ చేసి గ్యాస్ మీద పెట్టినాను. ఆ తర్వాత పచ్చి పులుసు కోసం చింతపండు అయితే నానబెట్టినాను. గ్రౌండ్నట్స్ అయితే కొన్ని ఫ్రై చేసినాను. ఇంకా చట్నీ చేయడానికి ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ ఆయిల్లో వేసి కొద్దిసేపు ఫ్రై చేసినాను. మామూలుగా పులగం చేసుకునే దానికంటే తిరువాత పులగం ఇంకొంచెం బాగుంటుంది అనమాట టేస్టీగా. దానికి దీనికి అంత పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. ఫస్ట్ కొంచెం ఆయిల్ యాడ్ చేసి అందులో కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొంచెం అల్లం పేస్ట్ ఇవన్నీ వేసి ఆ తర్వాత మనము ఎసురు యాడ్ చేసుకొని ఇంకా మళ్ళీ పులగంలాగా కుక్ చేసుకోవాలి. గ్రౌండ్నట్స్ అయితే ఫ్రై చేసినాను, కొన్ని చట్నీ కోసం, ఇంకొన్ని పచ్చి పులుసులో పౌడర్ చేసి యాడ్ చేయడానికి. నేను గ్రౌండ్నట్స్ అయితే పొట్టు తీయను. చాలామంది చట్నీ చేసినా పొట్టు తీస్తారు కదా, నేనైతే అట్నే వేసేస్తాను. పొట్టు తీసినా తీయకపోయినా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు అనిపిస్తుంది నాకు. కానీ ఏంటంటే పొట్టు తీసినది కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంటుంది. చట్నీ కొంచెం దీనంత డార్క్గా ఉండదు, కొంచెం లైట్ కలర్లో ఉంటుంది. మాకు ఇక్కడ విండో బయట చెట్టు ఉంది కదా, ఆ చెట్టు నుంచి ఒకటే గాలి వస్తుంటుంది. ఆ గాలికి నేను అక్కడ బయట ఏమైనా పెట్టినా అన్ని గాలికి ఎగిరిపోతున్నాయి. ఇంకా వర్షాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదా, బయట ఏమైనా పెట్టినా అన్నీ తడిచిపోతున్నాయి. సో డస్ట్బిన్ పొరకతో సహా అన్నీ నేను ఇంట్లోనే పెట్టుకోవాల్సి వస్తుంది. పచ్చి పులుసు చేయటానికి ఇందాక చింతపండు నానబెట్టినాను కదా, దాని నుంచి చింతపండు రసం తీసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం గ్రౌండ్నట్ పౌడరు, కొంచెం ఉప్పు, కొంచెం కారం ఇవి వేసుకోవాలి. ఇక్కడ చుట్టూ kitchen అంతా అంత నీట్గా లేదు, ఇగ్నోర్ చేసేయండి. ఆ తర్వాత కొన్ని ఆనియన్స్ అయితే నేను ఆల్రెడీ చాప్ చేసి పెట్టుకున్నాను, అవన్నీ ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. గ్రౌండ్నట్స్ మిక్సీలో వేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, కొన్ని అయితే పచ్చి పులుసులోకి యాడ్ చేసి ఇంకా కొన్ని చట్నీ కోసం అట్నే పెట్టినాను. ఈరోజు నేను చట్నీలో కొన్ని నువ్వులు కూడా వేస్తున్నాను.
మనం ఫస్ట్ గ్రౌండ్ నట్స్ని పౌడర్ చేసి ఆ తర్వాత ఫ్రై చేసిన ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటాం కదా, ఆ గ్రౌండ్ నట్స్ ప్లేస్లో కొన్ని నువ్వులు కూడా ఫ్రై చేసి పౌడర్ చేసి యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో మళ్ళీ ఇంకొన్ని వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే, చాలా సింపుల్ పచ్చి పులుసు చేసేయడం. చింతపండు పులుసు ఒకటి మనకి రెడీగా ఉంటే చాలు. ఇంకా లాస్ట్లో కావాలంటే తిరువాత కూడా పెట్టుకుంటారేమో, నేనైతే పెట్టను, ఇలాగే తింటాం మేము. అంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ చూసి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అని ఇంకొన్ని వాటర్, ఇంకొంచెం గ్రౌండ్నట్ పౌడర్ అయితే వేసి కలుపుతున్నాను. ఓన్లీ చట్నీతో తినడం కంటే పచ్చి పులుసు కూడా ఉంటే కాంబినేషన్ బాగుంటుంది పులగంలోకి. కిచెన్ టవల్స్ ఇవన్నీ క్లీన్ చేయడానికి ఫస్ట్ వాటర్ అయితే కొంచెం గ్యాస్ మీద పెట్టి వేడి చేసినాను. ఆ తర్వాత అందులో కొంచెం సర్ఫ్ యాడ్ చేసి ఈ కిచెన్ టవల్స్ అన్నీ వేసి నానబెడుతున్నాను. నైట్ వేసి పెట్టినాను, మార్నింగ్ లేసి వాష్ చేసుకోవచ్చు అనేసి. ఎంత టైర్డ్ అయిపోయినా సింక్లో ఉన్న సామాన్లన్నీ కూడా నైటే క్లీన్ చేసి పడుకోవడానికి ట్రై చేస్తాను. అందులో ఉన్న వాటర్ అన్నీ డ్రైన్ అవుతాయని లాస్ట్లో ఇట్లా పెట్టినాను. సో ఇంతే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.